Welcome to N R properties. Present మనకు హైదరాబాద్ హయత్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో, అలాగే మెయిన్ రోడ్డుకు దగ్గరలో రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చామండి మీ ముందుకు. సో ఇది మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. ఇట్లా ఉంటుందండి ప్లాటు. మనకు ప్లాటు ఆపోజిటు ఇది twenty five feet road, twenty five feet road ఉంటుంది. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. Thirty six by fifty dimension ఉంటుంది. సో ఇది టోటల్గా రెండు వందల గజాల ప్లాట్, రెండు వందల గజాల ప్లాట్ అండి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది, సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇది నియర్ బై లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. కేవలం forty two thousand per square yard చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. సో నియర్ బై లొకేషన్ కూడా ఇగో ఇట్లా ఉంటుందండి. కొత్త కొత్త ఇల్లులు మంచిగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉన్నది. ఎవరైనా హయత్ నగర్ బస్ స్టాండ్కు దగ్గరలో, మెయిన్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ప్లాట్ కావాలి అనుకునే వాళ్ళకు ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. Ready to construction, direct permission తీసుకొని బోర్ వేసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవడమే, ఏముండదు. ఎందుకంటే ఆల్రెడీ చుట్టుపక్కల మొత్తం కన్స్ట్రక్షన్ హౌసెస్ ఉన్నాయి. సో కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేయొచ్చు. సో ఇది టోటల్గా ఇది రెండు వందల గజాల ప్లాట్. సో దీని డీటెయిల్స్ వచ్చేసి రెండు వందల గజాలు ఉంటుంది, సౌత్ ఫేసింగ్ ఉంటుంది, హైదరాబాద్ హయత్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, అలాగే మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. Forty two thousand per square yard చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.